Korukonda మండలం కోరుకొండ గ్రామ పంచాయతీ నందు సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ ఆదివారం లక్ష్మీ ఫెర్టిలిటీ సెంటర్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ హాస్పిటల్లో సంతానం లేమి సమస్యలు మరియు స్త్రీల సమస్యలకు వైద్యం అందిస్తారు. ఈ క్యాంపుకు హాజరైన వారికి హాస్పిటల్లో ఉచిత కన్సల్టేషన్, ఉచితంగా స్కానింగ్ మరియు అన్ని టెస్టులపై 50% డిస్కౌంట్ ఇస్తారని డాక్టర్ తెలియజేశారు.
హలో అండి, నమస్తే. నేను డాక్టర్ సత్యశ్రీ అండి. ఈ కోరుకొండ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో లక్ష్మీ ఫర్టిలిటీ సెంటర్ నుంచి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడానికి వచ్చాము. సో నేను gynaecologist and infertility specialist. So నేను సంతానలేమి వాటికి ట్రీట్మెంట్ ఇస్తాను. అండ్ ఇక్కడ ఫ్రీ ఐయుఐ కూడా చేయడానికి ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టించాము. సర్పంచ్ గారి కోరిక మేరకు మేము ఇక్కడ ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహిస్తున్నామండి కోరుకొండలో.
మేడం, ఎవరైతే ఈ క్యాంప్కి అటెండ్ అవుతారో వాళ్ళకి ఇక్కడ కాకుండా మీ హాస్పిటల్లో ఏదైనా స్పెషల్ ఏదైనా?
యా, ఫ్రీ ఐయుఐ చేస్తున్నామండి. Free consultation and free scanning and IVF కూడా 50,000కే చేస్తున్నాము. ఓన్లీ మెడికేషన్కి కట్టుకునేలాగా ఐవీఎఫ్ ఓన్లీ 50,000కి ఇచ్చేలాగా.